పదో తరగతి పరీక్షల్లో తొలి రోజు అవాంతరం. తెలుగు పరీక్షకు బదులు హిందీ పేపర్ 2 గంటలు ఆలస్యంగా పరీక్ష నిర్వహణ.
ఒంటి గంట ఇప్పుడు పేపర్ వచ్చింది. ఆ పిల్లలు ఏం తినకుంటున్నారు? మా పిల్లలకు ఏమన్నా జరిగితే మీదే.
మంచిర్యాలలో తల్లిదండ్రుల ఆందోళన. మంచిర్యాల జిల్లా కేంద్రంలో 10వ తరగతి వార్షిక పరీక్షల తొలి రోజు అవాంతరం చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 49 పరీక్షా కేంద్రాల్లో శుక్రవారం మొత్తం 9189 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో రెగ్యులర్ విద్యార్థులు బాలురు 4725, బాలికలు 4464 మంది ఉన్నారు. అయితే మంచిర్యాల ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాలలో అవాంతరం చోటు చేసుకుంది. తెలుగు పేపర్కు బదులుగా మరో పేపర్ రావడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. ఈ ఘటన పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న సెంటర్లో జరగడంతో ఒకింత గందరగోళం నెలకొంది. ఈ విషయమై వెంటనే అప్రమత్తమైన డీఈఓ జిల్లా కలెక్టర్కు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అధికారులు అక్కడికి చేరుకొని సరిచేసిన పరీక్షా పేపర్ను విద్యార్థులకు ఇచ్చారు. ఉదయం 9:30 ప్రారంభం కావలసిన పరీక్ష 11:30 మొదలైంది. దాదాపు 2 గంటల ఆలస్యంగా విద్యార్థులు పరీక్షలు రాయాల్సి వచ్చింది. మరో పేపర్ ఇచ్చి పరీక్షకు మరో 2 గంటలు పొడిగించినట్లు సమాచారం. ఇక పూర్తి వివరాలు విద్యార్థులు బయటకు వచ్చిన తర్వాత తెలియనుండగా పరీక్ష నిర్వహణలో ఏర్పడిన ఈ పొరపాటుపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పరీక్షలు స్టార్ట్ అయినాయి. మేము మా పిల్లలను 9:30కి ఎగ్జామ్ కాబట్టి 8కే తీసుకొచ్చినాం. మా పిల్లలు ఏదో అంతమందం టిఫిన్ చేసిండ్రు. కావున ఈ పేపర్కు బదులు వేరే పేపర్ వచ్చింది. మా పిల్లలను ఒంటి గంట ఇప్పుడు పేపర్ వచ్చింది. ఆ పిల్లలు ఏం తినకుంటున్నారు? మా పిల్లలకు ఏమన్నా జరిగితే మీదే, అధికారులదే బాధ్యత. దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి విన్నవించుతున్నాము. పక్కనే డియూ ఆఫీస్ ఉన్నది, కలెక్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. దీని మీద ఈ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుచుంటాను. మా పిల్లలకి ఏమైనా జరిగిందనుకో ఎవరి బాధ్యత వహించాలి అధికారులు. కావున మీరు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాం.
ఈ ఎగ్జామ్ 9:30 వద్దు 11:30కి స్టార్ట్ అయింది. దానికి ఎలాంటిగా అది లేదు, ఇది కరెక్టే. 11:30కి స్టార్ట్ అయింది. పిల్లలతో కూడా మాట్లాడారు. ఇప్పుడు 2:30కి వాళ్ళకి ఎగ్జామ్ పూర్తి అయిపోయింది. 3 అవర్స్ ఇచ్చారు. 2 అవర్స్ లేట్ ఎందుకు స్టార్ట్? నేను కూడా కొన్ని సోషల్ గ్రూప్లో చూస్తున్నాను వేరే పేపర్ ఇవ్వడం జరిగింది, మళ్ళీ దానికి తీసుకొని మళ్ళీ ఒక పేపర్ ఇచ్చి ఎగ్జామ్ రాశారు. వాళ్ళు ఏ ఎగ్జామ్ రాశారు, మిగతా వాళ్ళు కూడా అదే ఎగ్జామ్ రాశారు. వేరే పేపర్ వాళ్ళకి ఇవ్వలేదు. అట్లా వాళ్ళు కూడా పిల్లలు కూడా చెప్పారు, మీరు విన్నారు. ఎందుకు ప్రాబ్లమ్స్ ఏమైంది?
మనకి ట్రంక్ లో పేపర్ పెడతాము. ట్రంక్ లో మనకి దాదాపు 20 ట్రంక్ లో ఇది సెట్ 1, సెట్ 2, ఏ సెట్ నుంచి ఎగ్జామ్ అవుతుంది ఎవరికి లాస్ట్ మినిట్ వరకు తెలియదు. తర్వాత డే వారీగా కూడా పేపర్ ఉంటుంది. So day 1, day 2, day 3, day 4 10 ఉంటుంది. సో మన దగ్గర ఈ పోలీస్ స్టేషన్ నుంచి 9 సెంటర్కి పేపర్ పోవాలి. సో 9 సెంటర్లో 8 సెంటర్లో సేమ్ పేపర్ ఉన్నాయి. ఒక సెంటర్లో డే 2కి పేపర్ ఒక సెంటర్లో పెట్టడం జరిగింది ఆ బాక్స్లో. మళ్ళీ ఈ 20 బాక్స్లో మళ్ళీ ఈ దానికి డే 2లో పెట్టారు. కానీ ఇక్కడ ఉన్న ఏ బాక్స్లో మళ్ళీ మిస్ప్లేస్ అయింది దానికి వెతకాలి. వెతికిన తర్వాత పర్మిషన్ తీసుకోవచ్చు. పర్మిషన్ తీసుకొని ఇక్కడ తీసుకురావాలి. ఆ తీసుకో వచ్చిన తర్వాత దానికి డిస్ట్రిబ్యూట్ చేసేసి దానిలో 1.5 hour plus half an hour మళ్ళీ ఇది చేయడానికి 2 అవర్స్ మనకి వేస్ట్ అయింది. 2 అవర్స్ నిజమే వాళ్ళు లేట్గా ఎగ్జామ్ రాశారు, కానీ వాళ్ళకి అక్కడ పైన నుంచి డిస్కస్ చేసేసి 3 అవర్స్ వాళ్ళు కూడా ఇచ్చాము. కానీ వేరే పేపర్ ఇవ్వడం జరిగింది. అట్లా ఎలాంటిగా లేవు. ఈ మిస్టేక్ ఎవరితోటి జరిగింది? కన్సర్న్ పర్సన్ ఎవరైనా దానికి బాక్స్ లో ప్యాక్ చేస్తున్నారు, వాళ్ళు చెక్ చేసి ప్యాక్ చేయాల్సింది. వాళ్ళ నుంచి జరిగింది. మనం ఐడెంటిఫై చేసాము. ఇద్దరు మీద ఆల్రెడీ సస్పెన్షన్ కి ఆల్రెడీ చెప్పడం జరిగింది. By evening will suspend them. వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ కూడా నడుస్తుంది and will take strict action. ఇట్లా మళ్ళీ జరగకుండా కాబట్టి మళ్ళీ బాక్సెస్ కి చెక్ చేస్తున్నాము. నెక్స్ట్ టైం ఇట్లా అట్లా జరగకుండా మనం చూస్తాము. ఇది మిస్టేక్స్ ఉన్నాయి. ఆ టైంకి పేపర్ ప్యాక్ చేసిన టైంలో సెంటర్ వారీగా డే వారీగా బాక్స్ లో పేపర్ ప్యాక్ చేసిన టైంలో కన్సర్న్ పర్సన్ నుంచి మిస్టేక్ జరిగింది. We are sorry for that. దాని నుంచి పిల్లలకి 2 అవర్స్ తర్వాత వచ్చారు. అందరూ పిల్లలు వచ్చారు. మీరు అడగండి, వాళ్ళకు ఒకటే పేపర్ ఇవ్వడం జరిగింది, 2 అవర్స్ లేట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మొత్తం ప్రాసెస్ ఫాలో చేయాల్సింది. అండ్ అన్ని వేరే బాక్స్ నుంచి వెతకాలి. దానిలో 2 అవర్స్ మనకి లేట్ అయింది. We are sorry for that. కానీ ఎలాంటిగా అది పేపర్ లీక్ are వేరే పేపర్ ఇవ్వడం జరిగింది, అది మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్. మీ అందరూ కూడా ఎందుకు మనం దానికి కరెక్ట్ గా చెప్పకపోతే వేరే పేపర్ ఇవ్వడం జరిగింది అంటే పేపర్ లీక్ అయింది. ఎందుకు వాళ్ళకు సెకండ్ పేపర్ తెలుస్తుంది. You can ask them. వాళ్ళకి ఎలాంటిగా వేరే పేపర్ ఇవ్వడం జరగలేదు. వాళ్ళకి ఇదే ఒక పేపర్ 11:25 మనకి 11కి రీచ్ అయింది. 11:30 వరకు డిస్ట్రిబ్యూట్ అయ్యి వాళ్ళకి 3 అవర్స్లో వాళ్ళు రాసేసారు. వాళ్ళకి మనం స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎందుకు వాళ్ళు 12:31కి పోవాలి, కానీ 2 అవర్స్ లేట్గా ఉన్నారు కాబట్టి ప్రొవైడెడ్ స్నాక్స్. బట్ స్టిల్ మన దగ్గర నుంచి కన్సర్న్ పర్సన్ నుంచి మిస్టేక్ జరిగింది. వాళ్ళు కరెక్ట్గా ప్యాక్ చేయలేదు కాబట్టి 2 అవర్స్కి డిలే నుంచి ఎగ్జామ్.
ఎవరు సార్ దీనికి బాధ్యులు ఎవరు అసలు దీనికి?
ఇద్దరు concern chief superintendent and concern departmental officer వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. వాళ్ళ నుంచి తప్పు జరిగింది. We are suspending them. సాయంత్రం వరకు ఆర్డర్ వెళ్తుంది. అండ్ we are మనం వేరే వాళ్ళకి ఇక్కడ డిప్యూట్ చేస్తున్నాం. ఓకే, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
సార్ అంటే తెలుగు.